అందరికీ నమస్కారం. ఎందుకు పిలిచాను అన్నది మీ అందరికీ కూడా తెలుసు. గుడి కట్టాలన్నది కామిశెట్టి పరశురాం గారు 1986లో అప్పుడుండే ముఖ్యమంత్రి ఫరూక్ గారిని తీసుకొచ్చి, ఈ గుడికి ఈ విధంగా ఇబ్బంది ఉంది, దీనికి ప్రభుత్వం నుంచి కొంచెం సహాయం చేస్తే, అప్పుడంటే కోట్ల మీద కాదు అది, అప్పుడు లక్షల మీద అయిపోయి ఉండు అప్పుడు గుడి అయితే, ఇది చేయమని చెప్పేసి ఇక్కడికి తీసుకొచ్చారు. నేను ఎందుకంటే రికార్డులు అన్నీ కూడా చూశాను, ఏ డేట్లు ఎప్పుడెప్పుడు అన్నది. కానీ అది కార్యరూపం జరగలేదు. ఎందుకంటే మనం తీసుకొచ్చి మాట్లాడితే దాని తర్వాత ప్రొసీజర్ ఏంటి అన్నది చూస్తే, మనం దైవికంగా ఏదన్నా తిరుపతి దేవస్థానాన్ని లేదంటే మన పక్కనున్న దేవస్థానాన్ని తోటి మాట్లాడి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ ఒపీనియన్ తీసుకోవడం అన్నది అవ్వలేదు. మామూలుగా పొలిటికల్గా ఈ విధంగా ఒక మంచి ఉద్దేశంతో చెయ్యాలని చెప్పేసి అనుకున్నారు, అది నడవలేదు. దాని తర్వాత మరలా పరశురాం గారి తర్వాత రక్షా హరికృష్ణ గారు ఎమ్మెల్యే అయ్యారు. డిఆర్ గారిని మళ్ళీ ఇక్కడ తీసుకుని వచ్చారు. డిఆర్ గారు సీఎంగా వచ్చాడు, మళ్ళీ వెళ్ళేటప్పటికి ఎక్స్ సీఎం అయిపోయాడు. అప్పుడు ఇక్కడికి తీసుకొచ్చి ఈ గుడిని చూపించడం జరిగింది. దాని తర్వాత వెలగా రాజేశ్వర గారు ఎమ్మెల్యే అయ్యారు. వైద్యం గారిని ఇక్కడికి తీసుకొచ్చారు. ఎప్పుడు ఏ రోజు అంటే మన Lady foundation mini civil station building అక్కడ ఫౌండేషన్ వేస్తున్నప్పుడు, అది అయిపోయిన తర్వాత ఇక్కడ గుడి తీసుకొచ్చి ఈ గుడి పరిస్థితి గురించి వెలగా రాజేశ్వర గారు కూడా అప్పుడు చెప్పడం జరిగింది. దాని తర్వాత నేను వచ్చాను. నేను వచ్చిన తర్వాత జానకిరామన్ గారిని ఇక్కడ తీసుకురావడం జరిగింది. దాని తర్వాత జానకిరామన్ తర్వాత మళ్ళీ షణ్ముఖం గారు ఇక్కడికి వచ్చారు. దాని తర్వాత మళ్ళీ రంగస్వామి గారు ఇక్కడికి రాలేదు కానీ, గుడి దగ్గరికి రాలేదు కానీ, ఓపెన్ మీటింగ్లోనే నేను ప్రభుత్వానికి ఈ విధంగా సహాయం చేస్తామని చెప్పేసి కూడా వాళ్ళకి నారాయణ స్వామి వీళ్ళందరినీ కూడా అనౌన్స్మెంట్ మనం ఇప్పించడం జరిగింది. ఈలోగా అనేకమైన మీటింగ్స్ మీలో అందరికీ తెలుసు. ఇక్కడ చాలా సందర్భాల్లో ఏంటి, ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అన్నది తిరుపతి దేవస్థానం నుంచి ఒక ఐదారు సార్లు వాళ్ళంతా మెయిన్ ఎక్స్పర్ట్స్ని, సభతి వాళ్ళందరినీ కూడా ఇక్కడ పరిస్థితి చూసి మనం ఏం చేయాలి అన్న దాని మీద వాళ్ళు చాలా చాలా రిపోర్ట్స్ ఇచ్చారు. ఇదే కాకుండా మళ్ళా మనం అంతర్వేది టెంపుల్కి సంబంధించి, సింహాచలం టెంపుల్కి సంబంధించి, అన్నవరం సంబంధించిన వాళ్ళందరి చేత ఒపీనియన్ తీసుకుని ఫైనల్గా ఇంకా రెనోవేషన్ చేయడానికి, అరే బాబరే కొంచెం మాట్లాడకుండా పెట్టండి రా. 2021లో పరిస్థితులన్నీ కూడా మారాయి. మారిన తర్వాత ఈ ఫౌండేషన్ కూడా మేము రిమూవ్ చేసి మేమే గుడి కడతామని చెప్పేసి కొంత నడిచింది. నడిచినప్పుడు అది కూడా నేను ఈ ఫౌండేషన్కి నేను పీటల మీద కూర్చోలేదు, శంకుస్థాపనకి నేను చేయలేదు. ఎందుకంటే మా నాన్నగారిది 1 ఇయర్ పూర్తి అవ్వలేదు. దాని గురించే అప్పుడు నేను వైశ్య కమ్యూనిటీ నుంచి, అన్ని కమ్యూనిటీ నుంచి ఇక్కడ కూర్చోబెట్టి నేను, మీనా, ఎస్పీ మాత్రమే ఇక్కడ టెంట్లో కూర్చొని ఉన్నాం.
వాళ్ళందరూ పూజలన్నీ అయిపోయిన తర్వాత మాత్రమే మేము వెళ్ళి అక్కడ ఒక కొబ్బరికాయ కొట్టడం తప్ప, పీటల మీద కూర్చున్నామనో, మైల్లో కూర్చున్నారనో, ఆ విధంగా అనేకమైన కంప్లైంట్లు వచ్చి దాని గురించి గుడి నడవట్లేదు, ముందుకెళ్ళట్లేదనో, ఇలాంటివన్నీ కూడా చాలా హిందూస్ మనసుని ఏ విధంగా అయితే కష్టపెట్టాలో ఆ కష్టపెట్టే విధంగా కొన్ని కొన్ని నడిస్తే కొంతమంది ఇది కూడా నిజమేమో, ఈ గుడి అందుకే కోసం ముందుకెళ్ళట్లేదేమో, ఇలాంటివన్నీ కూడా వచ్చాయి. అవన్నీ కనబడి దానికి ఒప్పుకోలేదు. ఎందుకంటే ఇది మున్సిపాలిటీ సైటు, గవర్నమెంట్ ఇది municipality is not government, government కాదు, దానికి డబ్బు పే చేయవలసింది అన్నారు. ఇది ఒకానప్పుడు దేవస్థానం భూమి 1,08,000 రూపాయలకి ఈ స్థలాన్ని, ఆ వెనకాల ఉన్న స్థలాన్ని పెసల గంగయ్య గారు కమిషనర్ ఉండగా ఈ స్థలం అడిగితే వాళ్ళకి ఇచ్చారు, దేవస్థానం నుంచి మున్సిపాలిటీకి ఇచ్చారు. మాదే స్థలం కాబట్టి ఆ డబ్బును 1,08,000 కడతానన్నా కూడా ఒప్పుకోలేదు. చివరికి 29,88,000 రూపాయలు నేను 15 లక్షలు, నా భార్య పేరున 15 లక్షలు అఫీషియల్గా ఇచ్చి ఈ స్థలాన్ని మళ్ళా ఎల్ఏ మున్సిపాలిటీ నుంచి దేవస్థానానికి రిజిస్ట్రేషన్, పాండిచేరిలో రిజిస్ట్రేషన్ చేయించి అప్పుడు ఈ గుడి రూపాన్ని ఎలా తీసుకురావాలని చెప్పేసి, ఇది పెంచడం వల్ల ఈశాన్యం ఈ పక్కన పెరుగుతుంది అని చెప్పేసి అది మొదలుపెట్టాం. ఇది మొదలుపెట్టిన తర్వాత మళ్ళా ఇంత చేస్తున్నాం, మళ్ళా అవతల పక్కన కూడా మొన్న తిరుపతి నుంచి తీసుకొస్తే ఈ పక్కన ఎంత ఉందో దాని మీద ఇదిగో ఇక్కడికి ధ్వజస్తంభం మేమేమనుకుంటున్నామంటే ఈ గుడి నుంచి ఈ గుడి వరకు మేము కొలతలు వేసేస్తున్నాం. మేము ఈ పక్క నుంచి ఇక్కడ నుంచి ఈ దీని నుంచి ఆ పక్క నుంచి అలా చేస్తే అలా కదండి, ధ్వజస్తంభం నుంచి మనం కొలతలు వేస్తే మీరు ఆ పక్కకు కూడా వెళ్ళాలి అని చెప్పేసి అంటే మళ్ళా మొన్న వారిని ఆ ఉన్న ఆ టైల్ షాప్ బిల్డింగ్ని, వెనక వినోద్కి సంబంధించిన ఆల్ బిల్డింగ్ని, మధ్యలో ఉన్న సైట్ అందరినీ కూడా నేను పిలిచాను. పిలిచి ఏమయ్యా ఆస్తి దేవస్థానం 50,000 ఈ విధంగా వస్తుంది, అది 35 లక్షలు, ఆ అకౌంట్ నుంచి 35 లక్షలు పర్మిషన్ తీసుకుని 35 270 పట్టుకెళ్ళి 310 మొన్న నెల 15 రోజుల క్రితం కట్టాం. వాళ్ళకి ఫస్ట్ ఫేజ్లో ఈ 9 కోట్ల 3 లక్షల రూపాయల్లో 5.5 కోట్ల రూపాయల పనులు మాత్రమే వాళ్ళు టేకప్ చేస్తున్నారు. మిగతా పనులు మీరు చేసుకోండి, మీరు ఈ వంటశాల ఇచ్చేసుకున్నా లేదంటే మళ్ళీ అక్కడ టాయిలెట్స్ దానికి మున్సిపల్ కళ్యాణ మండపానికి ఖాళీ ప్లేస్లో అక్కడ మనం కట్టాలన్నా కానీ అవన్నీ కూడా కొన్ని మన రెండు కాంపోనెంట్లో వాళ్ళు 7వ 8వ కాంపోనెంట్లు ఇవి మేము సెకండ్ మేము చేస్తాం. మా యొక్క అమౌంట్ 5 కోట్ల 50 లక్షలతో ధ్వజస్తంభానికి ఈ బంగారం తొడుగు ఇచ్చేశారు. అతన్ని మేము అప్రోచ్ అయ్యి ఆ విధంగానే చేస్తే మినిమం 50 నుంచి 60 సంవత్సరాల వరకు ఎక్కడా కూడా మాడకుండా ఉంటుందని చెప్పేసి చెప్తున్నారు. ఇప్పుడు మనం ఒక కోటింగ్ ఇచ్చేస్తాం, ఓ 3 సంవత్సరాలకు 4 సంవత్సరాలకు అయ్యేప్పటికీ దాని తర్వాత మళ్ళీ దాని మీద చేయడానికి అవకాశాలు ఉండదు అన్న దాని మీద 13 లక్షల రూపాయలది 1,30 లక్షలకు వెళ్ళిపోయాం. ఇప్పుడు మళ్ళీ దాన్ని ఆ విజయవాడ అతని ద్వారాగానే చేయించడానికి అని చెప్పేసి మళ్ళీ ఆ ఎడిషనల్ బడ్జెట్ని కూడా మనం మోద్దాం. ఇది మనం అనుకున్నట్టుగా చేయకపోతే ఇది అనేకమైన కొన్ని వందల సంవత్సరాలు ఉండే పరిస్థితి అని చెప్పేసి దాన్ని కూడా చేసేలాగే ఇప్పుడు మేము ఇవన్నీ కూడా చేస్తున్నాం. ఇప్పటి వరకు కమ్యూనిటీ వైజ్గా నేను ఎవరిని కూడా పిలిచి మాట్లాడలేదు. మీతోటి స్టార్ట్ చేసి టెంపుల్కి అంటే టూరిజం డిపార్ట్మెంట్ ఇవ్వదు, టెంపుల్కి పక్కన ఉన్న పరిసర ప్రాంతాన్ని అంతా కూడా డెవలప్మెంట్ చేయడానికి అని చెప్పేసి టూరిజం డిపార్ట్మెంట్ నుంచి 5 కోట్ల 42 లక్షలు ఇక్కడ తీసుకురావడం, అలాగే చర్చికి మన అడ్మినిస్ట్రేటర్ ఆఫీస్ ఉన్న చర్చికి డబ్బులు తీసుకురావడం, మసీదుకి కొంత డబ్బు తీసుకురావడం, ఆ సర్క్యూట్ టూరిజంలో నేను తీసుకొచ్చాను. తీసుకొచ్చి మసీదు అయిపోయింది, మసీద్ దగ్గర చిన్న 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 పనులే అది అయిపోయింది, చర్చి దగ్గర పని అయిపోయింది. ఇక్కడికి వచ్చేటప్పటికి మనం టెంపుల్ ఉన్నది, టెంపుల్ని దాన్ని పక్కన ప్రాంతాన్ని అంతా కూడా టూరిస్ట్కి అట్రాక్ట్ చేయడానికి ఉండే విధంగా అని చెప్పేసి మనం తీసుకొచ్చాం. టెంపుల్ తీస్తున్నామంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకి ఇవ్వదు. దాన్ని ఆ లూప్ హోల్ని పట్టుకుని దానిలో మళ్ళీ కేసులు, అలాగే సెంట్రల్లో టూరిజం అడిషనల్ సెక్రటరీ బళ్ళ సుమన్ అని చెప్పేసి అతను అడిషనల్ సెక్రటరీగా ఉన్నారు. నాకు బాగా మన తెలుగు అతను తెలుసున్నవాడు, ఈ గుంటూరు దగ్గర. వాళ్ళందరికీ కూడా చాలా ఇబ్బందులు కలిగిపోయాయి. ఎందుకంటే టెంపుల్ లేనిదే టెంపుల్కి మీరు ఎందుకు ఈ డబ్బులు ఇచ్చారు అని చెప్పేసి మనం చూస్తుంటాం. అన్నవరం కానీ లేకపోతే తిరుపతికి కానీ టూరిజం డిపార్ట్మెంట్ ఇచ్చిందని ఉన్నదానికి పక్కన ఉన్న పరిసర ప్రాంతాన్ని ఇంకా శుభ్రం చేయడానికి ఆ విధంగా చేయడానికి తప్ప తీసేసిన టెంపుల్కి కట్టడానికి కాదు. ఆ డబ్బులు అట్టుకొచ్చి టెంపుల్ కట్టడానికి కాదు. ఫ్రంట్ మనం ఎదరదేమో మనం ఏం చెప్పాం, కమ్యూనిటీ షెడ్ వేయడానికని, ఇన్సైడ్ అంతా లైటింగ్ ఏర్పాటు చేస్తామని, వాటర్ సప్లై చేస్తామని, ఇలాంటివన్నీ కూడా అందులో మనం పెట్టాం. ఫ్లోరింగ్ చేస్తామని, అంతే తప్ప మెయిన్ గుడి కట్టడానికి అందులో ఒక రూపాయి కూడా ఉపయోగించకూడదు. కానీ ఈ పక్కన ఉన్న పనులన్నీ అవుతాయి. మెయిన్ టెంపుల్కి గవర్నమెంట్ నుంచి అలాగే మన యానం ప్రజల నుంచి తీసుకుని గుడికి ముందుకెళ్దాం అన్న ఉద్దేశంతో మొదలుపెట్టాను. ఆ కిరణ్ బేడి ఇక్కడికి టెంపుల్కి కూడా విజిట్ చేసి టెంపులే లేదు అని చెప్పేసి ఇక్కడ రిపోర్టు భారత ప్రభుత్వానికి తెలియజేయడం, ఇచ్చిన శాంక్షన్ని వెనక్కి తీసుకుని డబ్బు అది కూడా వెనక్కి తీసుకెళ్ళిపోవడం జరిగింది. ఆ టైంకి ముందుగానే నేను ఫౌండేషన్కి కొంత డోనర్స్ని చూసి దగ్గర దగ్గరగా 1,30,00,000 రూపాయలు ఫౌండేషన్కి అయింది. దాంట్లో కంతేటి కాశీ వాళ్ళ ఫ్యామిలీ ఎక్కువగా సహకరించారు. వాళ్ళ ఫ్యామిలీ తరఫున మెటీరియల్ అంతా ఇస్తే ఆ మెటీరియల్ మేము డబ్బు కూడా తీసుకోలేదు. ఎందుకంటే కమిటీ మీద ఇబ్బందులు, కమిటీ కలెక్ట్ చేయడానికి కమిటీ ఇచ్చేయడానికి కూడా ఇబ్బందులు అవుతుంటే మెటీరియల్ని వాళ్ళు పట్టుకొచ్చి సిమెంట్లను మేము ఫౌండేషన్ వరకు మేము వేస్తామని చెప్పేసి ఒక లెటర్ తీసుకుని, ఆ లెటర్నేమో హెచ్ఆర్ఏ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుని మ్యాన్ పవరు లేబర్ని వాళ్ళే డబ్బులు ఇచ్చేస్తున్నట్టు, మెటీరియల్ వాళ్ళే ఇచ్చేస్తున్నట్టు అవి చేసి ఫౌండేషన్.